హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మళ్ళీ ఒక మంచి వంటకంతో మీ ముందుకైతే వచ్చాను. అదేంటనుకుంటున్నారా? సొరకాయ, లేత సొరకాయ అయితే ఉందండి. ఈరోజు ఈ సొరకాయ చిక్కడి పాలేసి సొరకాయ పాలు కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సొరకాయ కూర చాలా బాగుంటుంది, చాలా హెల్త్ కూడా మంచిది. మొన్ననే చేశాను, ఒక రెండు మూడు రోజుల కిందట సొరకాయ ఇగురు చేశాను నేను. మళ్ళీ మంచి సొరకాయ అయితే మా పక్కన తోట ఉంటుందని చెప్పినా కదా, పక్కన కూరగాయల మీద తీసుకొచ్చి ఇచ్చింది. ఇవును వంకాయలును. మొన్న వంకాయలు గుత్తి వంకాయ కర్రీ పెట్టానండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఒక మంచి కర్రీ అయితే చేసి పెట్టాను కొబ్బరి పాలుతో. ఈ రోజైతే ఈ లేత సొరకాయ చిక్కటి పాలుతో, చిక్కటి పచ్చి పాలుతో మంచిగా లేత సొరకాయ వేసి ఒక మంచి కర్రీ అయితే చేసి చూపిస్తాను అనమాట. ఈ ఈ కర్రీ పిల్లలకి చిన్న తినిపించండి, చిన్న పిల్లలకి కూడా మనము తినిపించవచ్చు అనమాట. వేడి వేడి అన్నంలో మెత్తగా కలిపి ఈ సొరకాయ పాలు కూరేసి తినిపిస్తే అమృతంలాగా తింటారనమాట. ఎందుకంటే ఇందులో కారం చాలా తక్కువ ఉంటుంది, ఓన్లీ మనం పచ్చిమిర్చి వాడతామన్నమాట. ఓకేనా? ఈ లేత సొరకాయతో పాలు, సొరకాయ చిక్కడి పాలతో వండుతాను. ఒకసారి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో మీతో చెప్తాను. ఈ సొరకాయ ముక్కలు కూడా ఎట్లా తరుక్కోవాలో చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. మనం చాలా స్పీడ్గా వంట చేసేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినేద్దాం అనమాట. చాలా సింపుల్గా అయిపోద్దండి, చాలా తేలిక చేసుకోవడం కూడా. చాలా మనకి బాడీకి కూడా చాలా వేడి ఎక్కువ ఉంటుంది చూసారా బాడీకి, అలాంటి వాళ్ళకి వెంటనే కూల్ చేస్తుందండి ఈ సొరకాయ. ఎక్కువ తింటే జలుబు ఎక్కువ ఉన్నా కూడా తినరు, ఎందుకంటే ఇందులో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఇంకా జలుబు చేస్తా అంటే చలవ చేస్తుంది అనమాట. చలవ చేసే గుణం ఉంటుంది సొరకాయలో. అందుకే ఒకవేళ జలుబు అది ఎక్కువ చేసినా కూడా తినరనమాట. ఓకేనా? ఒకవేళ బాడీ ఎక్కువ హీట్ అనిపిస్తే సొరకాయ కర్రీ చేసుకుందనండి, వెంటనే కూల్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు నేను చేసిన విధంగా చేసుకుని తింటే అసలు వేడి అనేది బాడీకి దరిచేరదనమాట. ఓకేనా? ఇంకెందుకు లేటు, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. మనకి కర్రీలోకి ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట. మనకి ఇదే కారము, ఇంకా మనం ఇందులో ఎండు కారం అనేది యాడ్ చేయము. సొరకాయ చూసారా ఎంత లేతగా ఉందో, చాలా లేతగా ఉందండి, చాలా బాగుంటుంది. ఇట్లాంటి లేతకాయలతో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. నాకు నైఫ్తో కన్నా ఇట్లా నాకు ఈ కత్తిపీటతో అలవాటు అండి బాగా కూరగాయలు తరగడము. కత్తిపీటతో బాగా తేలికగా తరుగుతానమాట. అంటే నైఫ్తో కూడా అలవాటు చేసుకుంటున్నాను ఇప్పుడిప్పుడే, అది కూడా మంచిగానే వస్తుంది.
లోపల దాకా తీసుకునే అవసరం లేదండి. ఇలా లైట్గా లేత సొరకాయ కదా, మనం పై పైన తీసుకుంటే సరిపోతుంది అనమాట. మనం ఈ తొక్కలతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. సొరకాయ తొక్కలతో కూడా మంచి లేత లేత సొరకాయ ఉంటే మనం సొరకాయతో సొరకాయ తొక్కలతో కూడా మనము రోటి పచ్చడి చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇందులో వేస్ట్ అయ్యేది, కూరగాయల్లో వేస్ట్ అయ్యేది ఏది ఉండదండి. చేసుకునే విధానం తెలిస్తే, చేసుకునేటట్టు చేసుకుంటే ప్రతిదీ కూడా అమృతంలాగే ఉంటుంది అనమాట. నాకు అలానే అనిపిస్తుంది. మనము అందులో వేసుకునేట్టు వేసుకుని చేసుకునేలా చేసుకుంటే ప్రతిదీ కూడా ఏది కూడా వేస్ట్గా పడేయాలని అవసరం లేదు. మంచిగా చేసుకుని తినచ్చు. కాకపోతే చేసుకునే గుణం రావాలి, చేసుకోవడం రావాలి, ఆ చే చేయడంలో చెయ్యి వాటం కూడా ఉండాలన్నమాట. చెయ్యి వాటం ఉంటే ప్రతి కూర అమృతంలాగే ఉంటుంది. చూసారా, మనం మంచిగా తరుక్కున్న తర్వాత సొరకాయ కడిగేసుకోవాలి. తర్వాత ముక్కలు కట్ చేసుకున్న తర్వాత సొరకాయ కడుక్కోవద్దండి, ముందే మనము కడిగేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి, అసలు ఇందులో విత్తనాలు కూడా కట్టలేదండి, చాలా లేతగా ఉంది కాయ. మనం ఇలాంటి కాయ ఉన్నప్పుడే సొరకాయ వేపుడికైనా కానీ సొరకాయ పాలు కానీ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. కొంచెం కాయ ముదిరినప్పుడు మన సాంబార్లో పులుసు చేసుకోవడానికి బాగానే ఉంటుంది. కానీ ఇలాంటి లేతగా ఉన్నప్పుడు పాలు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి, మనకి చాలా టేస్టీగా కూడా ఉంటుంది అనమాట. ఓకే అండి, నేనైతే కుక్కర్ తీసుకున్నాను అనమాట. మనకి కుక్కర్లో అయితే ఇంకా తొందరగా అయిపోద్ది. నార్మల్గా కూడా చేసుకోవచ్చు, లేత సొరకాయ కాబట్టి తొందరనే ఉడికిపోతుంది. కానీ కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోతుంది. ఓకేనా, ఇగోనండి నేను తరుక్కున్న సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఇందులో మనము కుక్కర్లో వేసేసుకోవాలన్నమాట.
మనం నార్మల్గా పెట్టుకున్నా కూడా మనం ఏ గిన్నెలో అయితే పెట్టుకుంటామో ఆ గిన్నెలో సొరకాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోవాలండి. వేసేసుకుని కొన్ని నీళ్ళు పోసుకుని మనము కుక్కర్లో మనము నార్మల్గా గిన్నె పొయ్యి మీద పెట్టేసుకుంటే మెత్తగా ఉడికిన తర్వాత అన్నీ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇందులో వేసుకునేది కొంచెం ఎక్కువ వాటర్ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనకి ఇందులో వాటర్ ఉంటుంది. మళ్ళీ మనం ఇది ఉడికిన తర్వాత పోపు వేసుకున్న తర్వాత పాలు అయితే కలుపుకోవాలి కదా, అందుకోసం నేను వాటర్ అయితే తక్కువే పోసాను. ఇందులో వాటర్ ఎక్కువ పోయకండి. తగినంత సాల్ట్, ఉప్పు కూడా తక్కువ వేసుకోవాలన్నమాట. మనం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ సొరకాయ ఎక్కువ ఉప్పు తీసుకోదు. దీంట్లో పసుపు ఒక అర స్పూన్ వరకు పసుపు వేయండి. అంతేనండి, మనం ఇందులో వేసేది ఇంకేం లేదు. ఇప్పుడు మనము కుక్కర్ విజిల్స్ ఒక్క రెండు విజిల్స్ బాగా కొంచెం అయినా ముదురుగుంటే ఒక మూడు విజిల్స్ వరకు రప్పించుకోండి, లేదు అంటే ఒక రెండు విజిల్స్ అయితే సరిపోతాయి అనమాట. మనకి మెత్తగా ఉడకాలి సొరకాయ, ఓకేనా? ఇది పొయ్యి వెలిగించుకుని కుక్కర్ అయితే పెట్టేసుకున్నాను, ఓకేనా? ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత అవి ముక్కలు ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తానండి. రెండు విజిల్స్ అయితే రావాలి, ఓకేనా? తర్వాత చూపిస్తాను మళ్ళీ. చూద్దామండి, విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇగో చూసారా, మెత్తగా ఉడికిపోయినాయి అనమాట. ఇలా ఉడికిపోవాలి. తాలింపు వేసుకునే ముందు ఇందులో కొంచెం వాటర్ ఉందండి. మళ్ళీ పొయ్యి వెలిగించుకుని మనకి ఆ వాటర్ పోయే వరకు ఒక ఐదు నిమిషాలు అట్లా ఉడకనిస్తే మనకి ఆ వాటర్ అంతా పోతుంది అనమాట. ఆ తర్వాత మనం తాలింపు వేసేసుకోవాలి. ఓకేనండి, మనకి సొరకాయ అయితే సొరకాయ ముక్కలు ఉడికిపోయాయి. చిక్కటి పాలు, ఇన్ని పాలు అయితే అవసరం పడవు, కాకపోతే నేను పచ్చిపాలు అయితే తీసుకున్నాను అనమాట. పచ్చిపాలు, వెల్లుల్లిపాయ రేకులు, మనకి మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు, ఆవాలు, జీలకర్ర కూడా యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడైతే నేను పోపు పెట్టేస్తాను చూడండి. చూడండి, మన సొరకాయ ముక్కలు అయితే ఇలాగా దగ్గరికి వచ్చేసాయి అనమాట, మెత్తగా ఉడికిపోయి. ఇప్పుడు నేను తాలింపు కోసం నాన్ స్టిక్ పెనం అయితే తీసుకున్నాను. మనకి సరిపడినంత ఆయిల్, ఇందులో ఆవాలు కొద్దిగా, జీలకర్ర కూడా కొద్దిగా. నేనైతే వెల్లుల్లిపాయలు పొట్టు అయితే తీసుకోవట్లేదు, ఇలాగ దంచేసుకున్నాను అనమాట. ఇవి వేసేసుకుందాం.
మినపప్పు, శనగపప్పు కూడా నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకున్నా బాగానే ఉంటుంది, వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. మినపప్పు అయితే తప్పనిసరి వేసుకోవాలండి. ఎండుమిర్చి ఒక రెండు కాయలు వేసాను, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాను కదా, ఎక్కువ కారం ఎక్కువే ఉంటుంది. ఓకేనా? ఇవి మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు కరివేపాకు, కొంచెం చిటికెడంత పసుపు, ఆల్రెడీ నేను ముక్కల్లో వేసాను. ఒక చిటికెడంత పసుపు, కొంచెం ఇంగువ. ఇంగువ కూడా నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఓకేనా? పోపు అయితే మంచిగా వేగింది. ఇప్పుడు మనము సొరకాయ ముక్కలు ఇందులో వేసేసుకోవాలి. దగ్గరికి అయిపోవాలి. ఉప్పు కొంచెం పడుతుంది, ఉప్పు కొంచెం వేసాను. ఓకేనా? ఇప్పుడు మనకి లాస్ట్ బిట్ వచ్చేసిందండి. మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఇందులో పచ్చి పాలు యాడ్ చేసుకోవాలి. ఎట్లా ఉంటే పొయ్యి బంద్ చేసేసుకోవాలండి. పొయ్యి బంద్ చేసుకున్న తర్వాత మనకి పచ్చి పాలు సరిపడా మనకి కూరని బట్టి వేసుకోవాలన్నమాట. పాలు పోసిన తర్వాత మనము పొయ్యి మీద పెడితే పాలు ఇరిగిపోతాయి. అట్లా కాకుండా పొయ్యి బంద్ చేసేసుకున్న తర్వాత మనం పచ్చి పాలు అనేది వేసుకోవాలి. చూసారా ఎంత మంచిగా వచ్చిందో? ఇంతే, మన పాలు సొరకాయ కర్రీ రెడీ అయిపోయిందనమాట. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు నేను చేసినట్లయితే ట్రై చేయండి. ఆకలి అయితే వేస్తుంది, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోనండి మన సొరకాయ పాలు కూర అయితే రెడీ అయిపోయింది. అన్నం కూడా రెడీ అయింది. అన్నం కుక్కర్ నుంచి తీసుకోగానే వేడి వేడిగా లంచ్ అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. నేను చేసే విధంగా మీరు ట్రై చేయండి ఒకసారి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఎలా ఉందో. ఓకేనా? చాలా మన బాడీకి చాలా చలవనిస్తుందండి. మనకి బాడీలో ఎక్కువ వేడైపోయినప్పుడు ఇలా చేసుకుని తినండి. మసాలాలు ఇందులో ఏమీ లేదు, చాలా సింపుల్గా చేసి చూపించాను కదా, ఇందులో ఏది ఉండదు. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకా మీకు ఇంకా ఏమైనా కావాలంటే అప్పడాలు, మజ్జిగ మిరపకాయలు ఇవన్నీ వేయించుకుని మంచిగా టేస్టీ టేస్టీగా తినండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి.
లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక నలుగురికి షేర్ చేయండి. ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. ఇక లంచ్ చేయడం అనేది చూపిద్దాం అనుకున్నాను కానీ లేట్ అయ్యేటట్టుంది. నాకు వేరే పని ఉంది, బయటకు వెళ్ళాలి. ఇక్కడితో వీడియో అయితే ముగిస్తాను. మళ్ళీ ఒక మంచి కర్రీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.